స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అని నిరూపిస్తున్నారు ఈ మిత్రుడు. చనిపోయిన మిత్రుడి కుమార్తెకు దగ్గరుండి పెళ్లి చేశారు. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం నల్లవాగుపల్లె గ్రామానికి చెందిన చట్టం ప్రభాకర్తో పాటు మరికొందరు నంద్యాల శ్రీరామకృష్ణ విద్యాలయం పాఠశాలలో 1982-83లో 10వ తరగతి చదివారు. 2007లో ప్రభాకర్ అనారోగ్యంతో మరణించారు. అప్పటికే ప్రభాకర్కు భార్య సువర్ణ, ఇద్దరు కుమార్తెలున్నారు. ప్రభాకర్ కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని తెలుసుకున్న మిగతా మిత్రులు అండగా నిలిచారు. 2012లో 5 ఎకరాల భూమిని ప్రభుత్వం ద్వారా అందేలా చొరవ తీసుకున్నారు. సువర్ణ అందులో వ్యవసాయం చేసుకుంటూ కుమార్తెలను చదివిస్తున్నారు. రెండో కుమార్తె బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్నారు. పెద్ద కుమార్తె లక్ష్మి డిగ్రీ పూర్తి చేయగా శనివారం ఆళ్లగడ్డ మండలం రామతీర్థం క్షేత్రంలో వివాహం జరిపించారు. ఈ పెళ్లికి ప్రభాకర్ మిత్రులు పెళ్లి పనులన్నీ దగ్గరుండి చూసుకున్నారు. పెళ్లి కుమార్తె పల్లకీ మోసి మండపం వరకు తీసుకువెళ్లారు. మిత్రుడి కుటుంబానికి ఏ అవసరం వచ్చినా ఆదుకుంటామని భరోసా ఇచ్చి స్నేహం అంటే ఇదేరా అని చాటి చెప్పారు.